Door open
ఎక్కడికి వెళ్తున్నాం?
పీప్.
ఎందుకు, పీపుకా పార్కా?
పాకు.
ఎందుకు?
ఓపెన్ తీయ అనుకుంటా.
ఎందుకు పార్క్ వెళ్ళే చెప్పు. పార్క్ వెళ్దాం రా.
నాకు కాళ్ళు నొప్పి.
ఏంది?
నాకు కాళ్ళు నొప్పి.
కాలు నొప్పి? అదో నా పట్టుకు కొంచెం.
లేకపోతే ఎక్కువ ఉన్నా నాన్న.
ఆ, రా. ఎక్కడికి వెళ్తున్నాం మనం ఇప్పుడు?
పిల్లలు ఎక్కువ ఉంటే ఎక్కువ ఉన్నది.
మనం ఎక్కడికి వెళ్తున్నాం?
పీపు.
ఎందుకు? ఫస్ట్ ఏం ఆడుకుంటావమ్మా చెప్పు. ఇట్రా. ఫస్ట్ ఏం ఆడుకుంటావు? ఉయ్యాలనా? ఆ? ఏం ఆడుకుంటావు? తొందర చెప్పు.
లేదు, ఆపుంటే దానివల్ల లేదు. అది.
ఏ ఫస్ట్ ఏది ఆడుకుంటావు?
అది ఆడుకుంటా.
ఏది? ఉయ్యాలనా? ఏది చెప్పు.
అది.
అదా? ఆ, పద, చిన్నగా పద, నడు. Are you okay?
Okay baby.
రా. నీకు ఇది ఇష్టమా, ఇది ఇష్టమా, ఏది ఇష్టం? ఇది ఇష్టమా? గట్టిగా ఊపాలా? ఇటు చూడు, సరిపోద్దా?
చిన్నగా కొట్టిన ఊపుతున్నా.
ఇటు ఊపాలి.
అత్త.
ఇది సరిపోదా నీకు?
తెస్తుంటాయి. చిన్నగా కొట్టిన ఊపుతున్నా.
సరిపోయిందా?
అదే. ఆపు నాన్న.
ఉమ్?
జుట్టు అంతా కళ్ళలో పడుతుంది.
ఆపాలా? ఎందుకు?
జుట్టు అంతా కళ్ళలో పడుతుంది నాన్న.
ఓకే.
అందుకే నాకు కాలు.
ఆ? ఇట్రా.
నాన్న.
ఏది ఆడుకుందాం? ఇట్రా.
నువ్వు వెళ్దాం.
వచ్చేసి ఇట్రా. ఈ సైకిల్ ఆడుకుంటావు? సైకిల్ సర్లేరా, మన ఇంట్లో సైకిల్ ఉందా? అది ఆడుకుందాం రా, వచ్చి.
అన్ని అది అంటున్నా. అప్పుడు నాకు.
హాయ్. ఆగు ఆగు ఆగు, ఇట్రా. పట్టుకోనా నాన్న?
అద్దు.
నువ్వు దూకుతావా?
ఇటు ఇటు రివర్స్ వద్దులే, ఇటురా. రా. స్ట్రైట్గా ఇప్పుడు స్ట్రైట్గా ఉండు, రివర్స్ వద్దు, స్ట్రైట్గా ఉండు. ఇలా ఇలా అలా వద్దు, ఇట్రా ఇట్రా, నేను చూపిస్తా. ఇట్రా ఇట్రా, అటు వద్దు, ఇటు తిరుగు. సరేరా. Good job. Hi చెప్పు. హాయ్.
హాయ్.
ఇంకా దిగు. దిగు. నీకు జారుడు బండి ఇటు జారమని ఎవరు నేర్పించిండ్రు? దిగు. పదా. నువ్వు ఉయ్యాల ఇష్టమా? ఆ? అది రౌండ్ తిరిగేది ఆడుకుంటావు కాసేపు? ఇదే ఆడుకుంటావు. అది ఎందుకు ఆడుకో?
నాకు అది అంటే ఎక్కువ ఉన్నది.
అది ఇష్టం లేదు? ఓ.
నేను అన్నీ అంటే అన్నీ ఆకుంటా కదా, చేప ఆకుంటా.
ఊపాలా? నువ్వు పట్టుకుంటావా? చెప్పు, మళ్ళీ చెప్పు.
ఏంటి నాన్న?
ఏంది? మళ్ళీ చెప్పు అమ్మ.
అమ్మ సారి చెప్పింది.
ఏమని?
అత్త సిగ్గు ఉంది.
వీడియో దిగు అని చెప్పిందా? ఇంకేం చెప్పింది అమ్మ?
అంతే.
స్ట్రాబెర్రీ ఎలా ఉందమ్మా?
బాగుంది.
Do you like strawberries? పర్లేదు పర్లేదు, తిను తిను. ఈ స్ట్రాబెర్రీ ఇష్టమా? తిను, చూపి. Do you like strawberries? Yes. తిను.